మేము విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాము. మేము వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో పనిచేసాము. అయితే మా సమస్య 84లో వొకేషనల్ స్టార్ట్ చేశారు. దీన్ని వృత్తి విద్య శిక్షణ కేంద్రాలుగా 15 జిల్లాల్ని ఎంచుకొని దానిలో మండలానికి ఒక 15, జిల్లాకు 15 స్కూళ్ళు చొప్పున ఇంప్లిమెంట్ చేశారు. దానిలో మేము జాయిన్ అవ్వడం జరిగింది. అయితే మమ్మల్ని రెగ్యులర్ చేయకుండా part time, period wise, contingency, honorarium పేరు మీద 2009 వరకు కూడా మమ్మల్ని రెగ్యులర్ చేయలేదు. 2009లో రెగ్యులర్ చేయడం జరిగింది. అయితే మాకున్న సమస్యల్లా మా సర్వీస్ అంతా కూడా 25 సంవత్సరాలు ఈ పార్ట్ టైంగానే చేయడం, నెక్స్ట్ రెగ్యులర్ అయిన తర్వాత ఏజ్ లిమిట్ వల్ల 3 నెలలకే రిటైర్ అవ్వడం, అలాగే 5 సంవత్సరాల లోపల రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి పెన్షన్ లేకపోవడం, ఎటువంటి బెనిఫిట్స్ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకపోవడం వల్ల మేము కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. అయితే కోర్టు మాకు అనుగుణంగా తీర్పు ఇచ్చింది, వీళ్ళ పాత సర్వీస్ని కలిపి వీళ్ళకి న్యాయం చేయండి అని. అదేవిధంగా మేము కూడా అధికారుల్ని మానవతా దృక్పథంతో ఆలోచించి న్యాయం చేయమని కోరడం జరిగింది. ఇందులో 2018లో కోర్టుకు వెళ్ళిన తర్వాత 2022లో ఒక 18 మందికి మాత్రం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చారు, పెన్షన్ ఇవ్వలేదు వాళ్ళకి. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళవసరం లేదు, వాళ్ళకి ఇస్తే మీ అందరికీ వస్తాయని అధికారులు మాతో చెప్పడంతో మేము కూడా ఆగిపోయాం. తర్వాత వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మేము కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే కోర్టు కూడా పాత సర్వీసుని లెక్కించండి, వీళ్ళు సుప్రీంకోర్టు కూడా వీళ్ళు అప్పీల్ చేయడం జరిగింది గవర్నమెంటు. అయితే సుప్రీంకోర్టు కూడా 2003కి ముందు ఏ విధంగా జాయిన్ అయినా వాళ్ళకి పాత సర్వీస్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పడంతో మాకు 2000 మే 11వ తేదీన 2023 మే 11వ తేదీన మాకు కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 4 నెలల లోపల వీళ్ళకి సమస్యను పరిష్కరించి న్యాయం చేయమన్నారు. కానీ అధికారులు అది చేయకపోవడం వల్ల మళ్ళీ మేము కంటెంప్ట్కి వెళ్ళడం జరిగింది. అందుకని ఇప్పుడున్న గవర్నమెంట్, ఇప్పుడున్న మా శాఖ మంత్రి చాలా యాక్టివ్గా సమస్యల్ని సహృదయంతో అర్థం చేసుకొని మా సమస్యను పరిష్కరిస్తారని, 2014 తర్వాత రిటైర్ అయ్యి 2018 వరకు ఉన్న వాళ్ళకి 1100 మాత్రమే పెన్షన్ వస్తుంది. 2018 నుంచి 20 వరకు ఉన్న వాళ్ళకి 3000 మాత్రమే పెన్షన్ వస్తుంది. దయచేసి దీన్ని గమనించి ఎంత పాత సర్వీస్ని కలిపితే వాళ్ళ జీవనభృతికి న్యాయం జరుగుతుందని ఆవేదనతో మేము గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం. నేను వొకేషనల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడిని. నా పేరు ఈశ్వరరావు.
ఉమ్మడి వృత్తి విద్యా ఉపాధ్యాయుల సంఘానికి ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మరి మా మిత్రులు చెప్పినట్టుగానే ఇది 1984లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు వచ్చింది. ఈలోగా 2008-9కి మాకు రెగ్యులర్ అయ్యే సమయానికి వాళ్ళు సుమారు 24 సంవత్సరాలు సర్వీస్ చేశారు. దీన్ని 600, 1000 రూపాయలు, 2000, 3500 చొప్పున కన్సాలిడేట్ పే, మరి అలాగే అనేక రకాలుగా చేసి లాస్ట్ కన్సాలిడేట్ పేతో మేము చేస్తూ, అయితే 2009లో మాకు రెగ్యులర్ అవ్వడం వల్ల ఈ పాత సంవత్సరాలు ఎక్కువగా చేసిన పాత సీనియారిటీ ఉండడం వాళ్ళకి ఈ పర్మనెంట్ అయిన తర్వాత, రెగ్యులర్ అయిన తర్వాత తక్కువ సంవత్సరాలు మిగిలి ఉండడం వలన వాళ్ళు వెంటనే రిటైర్ అయిపోయారు. రిటైర్ అయినప్పటికీ ఇప్పుడు సిపిఎస్ విధానంలో 2004కు ముందు చేశారు వాళ్ళు. 2004 అంటే మేము 1984 నుంచి చేయడం వలన మేము పాతవారి కింద గుర్తించమని కోర్టుని వేడుకొని ఉన్నాము. అయితే కోర్టు వారు కూడా వీళ్ళు పాత సర్వీసు కలిపి వీళ్ళకి న్యాయం చేయమని వాళ్ళకి మాకు ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. దానికి అనుగుణంగానే గవర్నమెంటు మరి ఆ పాత సర్వీస్ కలపడం వలన మాకు ఈ తక్కువ సంవత్సరాల్లోనే రెగ్యులర్ అయిన తక్కువ సంవత్సరాల్లో రిటైర్ అయిన వాళ్ళకి మరి అవకాశం కుదురుతుంది. మరి తద్వారా అనేక పెన్షన్ బెనిఫిట్స్, గ్రాడ్యుటీ బెనిఫిట్స్ వస్తాయి కనుక గవర్నమెంట్ వారు మాది న్యాయపరమైన అభ్యర్థనగా పరిశీలించి మాకు న్యాయం చేకూర్చి పాత పెన్షన్ విధానానికి మమ్మల్ని కలిపి, పాత సర్వీసుని కలిపి మమ్మల్ని పాత పెన్షన్ విధానంలో కలపడం వలన మరి ఈరోజు వృద్ధాప్య ఉచితంగా ఇస్తున్న వృద్ధాప్య పెన్షన్ కన్నా చాలా దారుణంగా చాలా తక్కువగా వస్తుంది. అందువలన ఇది ప్రభుత్వం వారు గుర్తించి మమ్మలను పాత పెన్షన్ విధానంలో కలిపి మాకు న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. తద్వారా మాకు న్యాయం జరుగుతుంది.